హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అంటే జూన్ ఏడు శనివారం రోజు మీ యొక్క బలమైన కోరిక ఏదైతే ఉందో ఒక స్త్రీ ద్వారా ఆ కోరిక నెరవేరబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ కోరిక ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ భర్త పరాశ్రీ వివాహంలో ఉన్నాడా? మీ భార్య పరపురుష స్థానం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య అయినా కానీ గురువుగారు గురువుగారు కుమారస్వామి గారిని ఒకే ఒకసారి సంప్రదించండి. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే ఒక్క కాల్ చేయండి. మూడే మూడు రోజుల్లో మీ సమస్య పరిష్క పరిష్కరిస్తారు. ముందుగా వీరి యొక్క మన వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే మేషరాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ముఖ్యమైనది బంధం అయితే ఇస్తారు. అలాగే సహాయం చేసిన వ్యక్తులు ఎప్పటికి కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకైతే వీరు చాలా ప్రాధాన్యత ఇస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ ఏడవ తేదీ శనివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీకున్నటువంటి బలమైన కోరిక ఒక మహిళ యొక్క ప్రేమ వల్ల తీరబోతుంది. అంటే పురుషుల విషయంలో అయితే తను మీ యొక్క ప్రేమ భాగస్వామి కావచ్చు, లేదా మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు. స్త్రీల విషయంలో అయితే కనుక మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధువులు లేదా కుటుంబ సభ్యులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే తన వల్ల మీ యొక్క కోరిక నెరవేరబోతుంది. అంటే ఎటువంటి అవకాశం కోసమైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం తన మూలంగా మీకు దక్కబోతుంది. చాలా రోజులుగా మీకున్నటువంటి ఆ బలమైన కోరిక నెరవేరబోతుంది. కెరియర్కు సంబంధించి కావచ్చు, వ్యాపారానికి సంబంధించి కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించి కావచ్చు. మీరు కళ్ళ కన్నా కలం నిజం కాబోతుంది. దానికి కారణం ఆ మహిళ యొక్క ప్రేమ, అభిమానం అనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు కోరుకున్న కోరిక తన మూలంగా నెరవేరబోతుంది. మిగిలిన అంశాలు ఈ యొక్క మేషరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అలాగే ఎన్నో రోజులుగా మీరు ఏదైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలైతే ఉన్నటువంటి భాగస్వామి విషయంలో అయితే వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం మీ యొక్క వ్యాపార భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు అయితే జరగడానికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కఠినంగా దురుసుగా మాట్లాడుకొని మీ యొక్క బంధాన్ని అయితే మీరు దూరం చేసుకోకుండా జాగ్రత్తగా పడండి.
ఒకవేళ మీ మధ్య గొడవ తీవ్రత పెరిగి అనుకోండి, ఖచ్చితంగా అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అందువలన చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదండి. అంతేకాకుండా ఆర్థిక పురోగతి కోసం చాలా కాలంగా ఏదైతే మీరు ఎదురు చూస్తూ ప్రయత్నం చేస్తున్నారో కనుక ఆర్థిక పురోగతి కూడా మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మేషరాశి వారు చాలా కాలంగా ఏదైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ ఆరోగ్య సమస్య నుండి మీకు పూర్తిగా విముక్తి లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ మేషరాశి వారు ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే వ్యాపారాల్లో నూతన పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తున్న వారికి ఈరోజు అనుకూలంగా ఉంది. వ్యాపారాన్ని విస్తరించే కొన్ని నిర్ణయాలు అయితే మీరు తీసుకోబోతున్నారు. కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి అవకాశాలు కూడా దొరకబోతున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క మేషరాశి వారికి జూన్ ఏడో తేదీ శనివారం అనేది గడవబోతుంది. పతికు పతి ప్రతికూల అనుకూలంగా మార్చుకోవడానికి వీరికి శివారాధన అయితే మేలు చేస్తుంది. విష్ణు సంప్రదాయం పారాయణం కూడా వీరికి శుభకరమైన ఫలితాలు అందజేస్తుంది. హనుమాన్ చాలీసా పాటించండి. మీరు తోచిన వంటి మీ మీకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపరమైన పుణ్య ఫలితాలే మీరు ఖచ్చితంగా సాధిస్తారు. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితం అయితే కనిపిస్తుంది. అలాగే మీ ప్రయాణాలకు దారిచ్చి తీర్చడానికి మీరు ప్రయత్నం చేయండి. మజ్జిగ కానీ నీటిని కానీ మీరు ఏర్పాటు చేయండి. ఇది మీకు ఎంతో పుణ్యాన్ని అయితే అందిస్తుంది. చూశారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ముఖ్యంగా రేపటి రోజు అంటే జూన్ ఏడో తారీఖు శనివారం రోజు మీకు ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.